ఏపీ రాజకీయాల్లో వైసీపీ నేతల నుంచి గతంలో తరచూ వినిపించే మాట why not one seventy five. మన లక్ష్యం పెద్దదే గాని రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న మనం ఇప్పుడు దానిని అధిగమించలేమా అనేవారు జగన్. వైసీపీ ఎమ్మెల్యేల్లో ఏదో మూల ప్రజా వ్యతిరేకతపై ఉన్న భయాల్ని తొలగించి వారిని ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోబోతున్నామని చెప్పేందుకు ప్రయత్నించారు. YS Jagan వ్యాఖ్యలతో అసలు అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోవడం సాధ్యమేనా అన్న ప్రశ్నలు కూడా వైసీపీలోనే వినిపించాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎంటర్ అయ్యాక ఈ నినాదం అంతగా వినిపించడం లేదు. రాను రాను ప్రభుత్వంపై వ్యతిరేకత పెరగడమే ఈ పరిస్థితికి కారణమంటున్నారు. తమకున్న అంగబలం, అర్ధబలంతో దేనినైనా సాధిస్తామని గతంలో భావించేవారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో TDP అధినేత చంద్రబాబుని జైలుకి పంపాక TDP వైపు సానుభూతి మళ్లడం, అక్రమంగా అరెస్టు చేశారనే ప్రచారం వైసీపీ నేతల్ని ఆలోచింపచేసిందని అంటున్నారు. జనసేన అధినేత TDP తో కలిసి నడుస్తానని రాజమండ్రిలో ప్రకటించడం కూడా జగన్ ఊహించలేదు. అధికారం చేతిలో ఉంటే ఏదైనా చేయగలం, ప్రశ్నించే వారి గొంతు నొక్కేస్తామని భావించే పరిస్థితి మారిందంటున్నారు. గతంలో సిద్ధం సభలు, తాజాగా మేమంతా సిద్ధం బస్సు యాత్రలకు జనస్పందన లేకపోవడంతో తమకు మెజార్టీ లభించడమే కష్టమనే భావన వారిలో కనిపిస్తోంది. ఈసీ కూడా వైసీపీకి వంతపాడే అధికారుల విషయంలో తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు ఆ పార్టీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో YSRCP కి TDP కి మధ్య ఓట్ల వ్యత్యాసం సుమారు పది శాతం ఉంది. ఇంత వ్యత్యాసాన్ని దాటడం ప్రతిపక్షాలకు అసాధ్యమని రాజకీయ విశ్లేషకులు, YSRCP నేతలు గతంలో భావించారు. తెలంగాణ విషయంలోనూ ఇలాగే అంచనా వేశారు. తెలంగాణలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికలతో పోలిస్తే Congress పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఓట్ల వ్యత్యాసాన్ని పూడ్చుకోవడమే కాకుండా మరో రెండు శాతం అధిక ఓట్లు సాధించి ఏకంగా అధికారాన్నే కైవసం చేసుకోవడం ఇక్కడ గమనించాలి. అందుకు కారణం యువ ఓటర్లే అని విశ్లేషకులు వివరిస్తున్నారు. అంతేకాక ఈసారి TDP, జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో ఆ రెండు పార్టీలకు వచ్చిన ఆరు శాతానికి పైగా ఓట్లు తెలుగుదేశానికి లభించే అవకాశాలున్నాయి. రెండు వేల పద్నాలుగులో TDP, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి YSRCP పై సాధించిన విజయాన్ని కొందరు గుర్తు చేస్తున్నారు. అదే ఈసారి కూడా రిపీట్ అవుతుందని అంటున్నారు. ఏపీలో తమ విజయంపై YSRCP నాయకులు మితిమీరిన విశ్వాసాన్ని ప్రదర్శిస్తున్నారనే విమర్శలున్నాయి. ఇలాంటి పోకడలనే ప్రదర్శించిన BRS కి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఎలా బుద్ధి చెప్పారో అందరికీ తెలుసంటున్నారు. పదేళ్ల పాటు పాలించిన పార్టీకి విశ్రాంతి ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో YSRCP విజయం కోసం క్షేత్రస్థాయిలో అనేక ప్రజా సంఘాలు, మేధావులు మద్దతునిచ్చారు. దాని ఫలితమే YSRCP నూట యాభై ఒక్క సీట్లు సాధించడం. ఈ విషయాన్ని గ్రహించకుండా అహంకారంతో అందరినీ దూరం చేసుకుంది. తెలంగాణలో BRS నష్టపోయినట్టే ఏపీలో YSRCP కూడా నష్టపోవడం ఖాయమంటున్నారు.
ఏపీలోనూ దాదాపు నలభై శాతం మంది YSRCP సిట్టింగ్ ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉందని క్షేత్రస్థాయిలోని పరిస్థితులు తెలియజేస్తున్నాయి. వీరికి తోడు రాష్ట్రంలోని YSRCP స్థానిక సంస్థల ప్రతినిధులపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. వీరి పనితీరు, వ్యవహార శైలి, అవినీతితో ప్రజల్లో ఏర్పడిన వ్యతిరేకత రాష్ట్రంలో YSRCP కి పెను సవాల్ కాబోతుంది. కనీసం యాభై నుంచి అరవై సీట్లైనా వైసీపీకి లభించడం కష్టం అని సర్వేలు కూడా చెబుతున్నాయి.